క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. మరి బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళ్దాము. మత్తయి సువార్త 18వ అధ్యాయం 18వ వచనం. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరకునని మీతో చెప్పుచున్నాను. అనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పాను. ప్రార్థన చేసుకున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టాడు. ఈ ఇద్దరు వ్యక్తుల గురించి, ఇద్దరు గురించి, ఇద్దరు వ్యక్తులు లేదా ఇద్దరి మధ్య, వీళ్ళిద్దరి మధ్య, ఇద్దరు, ఈ ఇద్దరు గురించి బైబుల్ ఏం చెప్తుంది? ఇద్దరు అని బైబుల్ గురించి బైబుల్ ఏం చెప్తుందంటే ఇద్దరు గురించి ఎక్కువగా ఇద్దరు గురించి బైబుల్ చాలా విషయాలు చెప్పింది ఇద్దరు గురించి. అందులోని మనం పాత నిబంధన కాడ నుంచి ఇద్దరు గురించి చూస్తే తండ్రి అయిన దేవుడు ఆదాము చేసిన తర్వాత ఆదాము ఒంటరిగా ఉండటం మంచిది కాదు, ఇతనికి ఎవరు కావాలి, సాటైన సహాయం కావాలని ఇంకొక వ్యక్తిని, ఇంకొక అంటే స్త్రీని చేసింది. సృష్టిలో ఎన్నో ఉన్నాయి, ఎన్ని పక్షులున్నా, జంతువులున్నా, ఎన్నున్నా, చెట్లున్నా, ఏమున్నా కానీ ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తి సహాయం కావాలి. అవన్నీ కూడా ఉపయోగపడతాయి కానీ సహాయంగా ఉండలేవు. అందుకని ఆదాము గారికి స్త్రీని సహాయంగా ఇచ్చారు, ఇద్దరినే చేశారు. అది వరకు ఒక్క ఆయన ఉన్న ఆయన స్త్రీ వచ్చిన తర్వాత ఆనందంగా సంతోషంగా ఉండు. ఈ ఇద్దరు మధ్య దేవుడు ఉన్నప్పుడు ఆనందంగా ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడైతే దెయ్యానికి చోటు ఇచ్చేశారో ఆనందం అనేది పోయింది. ఆ తర్వాత ఇద్దరు మధ్య, ఈ ఇద్దరి మధ్య ఎప్పుడు దేవుడే ఉండాలి. దెయ్యానికి అవకాశం ఇవ్వకూడదు, నరునికి అవకాశం ఇవ్వకూడదు. ఎవరికి అవకాశం ఇవ్వాలి అంటే దేవునికే ఇవ్వాలి, దేవుడే ఉండాలి. ఇప్పుడు దెయ్యం వచ్చింది, వీళ్ళలో ఆనందం పోయింది. తర్వాత అబ్రహాం గారు శారా విషయంలో చూస్తే పిల్లలు పుట్టట్లేదని ఆ శారమ్మ హాగర్ని తీసుకొచ్చినప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఎవరు వచ్చారు? మూడో వ్యక్తి వచ్చారు. అబ్రహాం గారిని ఆమె దగ్గరికి పంపించటం, ఆమె గర్భంతో ఉండటం, తర్వాత ఏం జరిగింది? వీళ్ళకి ఆనందం అనేది పోయింది, ఆనందం పోయింది. ఇప్పుడు ఆమె ఎప్పుడైతే ఆగారం ఎప్పుడైతే గర్భవతిగా ఉందో ఏమె ఎట్ట కనపడదే? నీచంగా కనపడ్డది. ఇప్పుడు ఆగరు కడుపుతో ఉంది, తర్వాత కుమారుడు పుట్టడం, తర్వాత ఈ దేవుడు ఏమకే ముందే చెప్పారు, వాగ్దానం చెప్పారు. తర్వాత శారమ్మ కూడా గర్భం ధరించింది. ఎప్పుడు కూడా తల్లి పిల్లల క్షేమం కోరుకోవాలి. ఎలాంటి సందర్భంలోనైనా తల్లి పిల్లల క్షేమం కోరుకోవాలి, పిల్లల జాగ్రత్తలు తీసుకోవాలి తల్లి. ఇప్పుడు ఏం చేసింది? ఎవరు? శారమ్మ ఏం చేసింది? ఇప్పుడు నేను కూడా గర్భం ధరించా, ఇప్పుడు నాకు ఎవరు పుడతారు? కుమారుడు పుడతారు. ఇప్పుడు హాగరకే, హాగర కడుపుతో ఉంది, హాగరకి కూడా పిల్లోడు పుడతారు. ఇప్పుడు వాళ్ళ ద్వారా నా పిల్లవాడికి ఏమొచ్చిద్ది? ఇబ్బంది వచ్చిద్దని ఏమో ముందే జాగ్రత్తగా తీసుకొని వాళ్ళని అక్కడి నుంచి పంపించేయడం జరిగింది. అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలీషా గారు వస్తూ ఉంటే పిల్లలు, ఆ సందర్భం అందరికీ తెలుసు, అపహాస్యం చేశారని. ఆడ ఎలుగుబంట్లకి ఆడ ఎలుగుబంట్లకి ఆర్డర్ ఇస్తే, అంటే పిల్లలు పుట్టిన ఎలుగుబంట్లకి పిల్లల తల్లి ఎలా ఉండిద్ది తెలుసండి? చాలా కోపంగా ఉండిద్ది, చాలా చురుగ్గా, చాలా ఇదిగా ఉంటారు. ఇప్పుడు ఇద్దరు మధ్య గురించి మనం నేర్చుకుంటున్నాం. ఇద్దరి మధ్య గురించి, ఇద్దరు గురించి చెప్పుకున్నాం. ఆ తర్వాత ఇద్దరి మధ్య మూడో వ్యక్తి వస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు ఎవరి గురించి చూసాం? ఆదాము అవ్వ గురించి, అబ్రహాము శారా గురించి. ఆ తర్వాత అక్కడ నుంచి ఇంకా గ్రంథంలో ముందుకు వస్తే ఎవరిని తీసుకుందాం అంటారు? సంసోన్ గారిని తీసుకుందాం. సంసోన్ గారు తమ జీవితంలో వాళ్ళ దేవునితో పాటు ఉన్నప్పుడు హ్యాపీగా ఉండు. ఎప్పుడైతే పరాస్త్రీకి అవకాశం ఇచ్చిండో ఏమైపోయింది? తమ జీవితం ఇదైపోయింది. తర్వాత ఇంకా ముందుకెళ్తే ఇట్టా ఇద్దరిద్దరు గురించి చూస్తే పాత నిబంధనలు అలా గడిచిపోయింది. కొత్త నిబంధనకు వచ్చేసరికి యేసుక్రీస్తు ప్రభువారు ఇద్దరిద్దరినిగా సేవకు పంపించి ఉన్నారు. ఎందుకనంటే ఎప్పుడైనా ఏ సేవకుడైనా ఇద్దరు ఎవరైనా కానీ ఇద్దరు ఉండాలి, ఇద్దరు కలిసి ఉండాలి, ఇద్దరు కలిసి వెళ్ళాలి. ఎందుకు ఇద్దరు వస్తారు అని అంటే, సేవకులు ఇప్పుడు బండి మీద వస్తున్నారు అనుకోండి, ఒక వ్యక్తి ఒక్కడే వస్తుండో కొద్దిగా అలిసిపోయిండు, మధ్యలో నిద్ర రావచ్చు, లేకపోతే ఒకవేళ ఆగింది అనుకోనండి, దానికి అదే ఇంకొక వ్యక్తి ఉంటే ఏదో సహాయం చేస్తారు. ఇప్పుడు బండి తోలలేకపోయారు అనుకోండి, ఇప్పుడు ఒక వ్యక్తి తోలలేకపోతే ఇంకొక వ్యక్తి తోలుతారు. ఇప్పుడు అక్కడికి వచ్చిన తర్వాత కూడా అంతే, సేవలో కూడా అంతే. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత పాటలు పాడాలనుకోండి, ఒక వ్యక్తికి రావనుకోండి ఇంకొక వ్యక్తి పాడతారు, ఒక వ్యక్తి వాక్యం చెబితే ఇంకొక వ్యక్తి పాటలు పాడతారు. అట్టా ఒకళ్ళు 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 ఇద్దరు ఏమవుతారు? సహాయంగా ఉంటారు. ఒకళ్ళు పడిపోయినా ఒకళ్ళు లేపుతారు. అట్టా ఇద్దరుగా కలిసి ఉండాలి, ఇద్దరు కలిసి వెళ్ళాలనే యేసుక్రీస్తు ప్రభువారు ఇద్దరిద్దరనగా పంపించి ఉన్నారు. ఏ సేవకుడైనా ఎక్కువగా ఇద్దరు వెళ్తారు. ఒక్కడే వెళ్ళిండు అనుకోండి, అది ఎంతో కొంత ప్రమాదం అనేది ఏదో రూపంలో జరుగుతూనే ఉండిద్ది అనమాట, ఏదో విధంగా. అందుకని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయం ఏంటంటే, మత్తయి సువార్త 18:18లో, భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నారు. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను, ఇద్దరు కలిసి ప్రార్థన చేసినప్పుడు, ఇద్దరు కలిసి ఏకీభవించినప్పుడు ఈ జ్ఞానం కుటుంబంలో చాలా మందికి మరి ఈ విషయం తెలుసో తెలియదో వింటారులే కానీ పట్టించుకోరు. ఎప్పుడు కూడా ఇద్దరు భార్యాభర్త కలిసి ప్రార్థన చేసినట్టు ఉండదు. ఇద్దరు కలిసి మంచిగా ఉండటం కూడా జరగదు. ఇద్దరు కలిసి ఏకీభవించినప్పుడు ఆడేం జరుగుతుందని చెప్తున్నారు? ఏం చెప్తున్నారు చూడండి. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దేని గూర్చి అయినను, అంటే ఒక విషయం మీద దేని గురించి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏం దొరికిద్ది? వారికి దొరికిద్ది. అది ఇద్దరు కలిసి ప్రార్థన చేసినప్పుడు. అంటే ఒక్కడు చేయవచ్చు, వ్యక్తిగతంగా ఒక్కడు చేసుకోవచ్చు, కానీ నీకు ఏదైనా కావాలి అని అంటే ఇద్దరు కలిసి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారంటే, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పాను. అంటే ఇద్దరు లేక ముగ్గురు ఉన్న చోట ఎవరుంటారు? దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఉంటారు. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉంటారు అక్కడ నేను ఉంటానని ఆయన చెబుతూ ఉన్నారు. ఇద్దరు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అర్థమైందండి? ఇద్దరు కలిసి, ఇప్పుడు ఒకరు ఇద్దరు ఉన్నారు అనుకోండి, గొడవ వచ్చిందనుకోండి, ఒకరు ఎలా ఉండాలి? ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు, ఒక వ్యక్తి అరుస్తున్నప్పుడు, లేకపోతే కోపడుతున్నప్పుడు ఒక వ్యక్తి ఆగాలి. అదే ఇద్దరు కలిసి ఒకే విధంగా అరుచుకున్నారు అది ఏమైద్ది? మాట మాట గొడవ వెళ్ళిపోయింది. గొడవ గొడవ ఏమైద్ది? ఇక కొట్టుకునే అంతగాడికి వెళ్ళిపోయింది, తర్వాత విడిపోయే అంతవరకు వెళ్ళిపోయింది. అదే ఒక వ్యక్తి, ఎవరైనా ఒక వ్యక్తి, భర్త అయినా భార్య అయినా, ఒక వ్యక్తి అరుస్తున్నప్పుడు ఒక వ్యక్తి సైలెంట్గా ఉంటే అది అక్కడ ఎలా ఉంటుందో తెలుసండి, వాళ్ళు అర్థం చేసుకుంటారు. నేను చూసిన సందర్భాల్లో చాలా సందర్భాలు భర్త అరుస్తూ ఉంటే భార్య మౌనంగా ఉంటే కొన్ని రోజులకి భర్త మారిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. భార్య గయాళిగా అరుస్తూ ఉంటే భర్త సైలెంట్గా ఉంటే భర్త వెనక వెళ్ళడం భార్య నేను చాలా సందర్భాల్లో చూశాను. ఇలా ఇద్దరు, కానీ ఇద్దరు ఒకేసారి ఇదైతే ఇద్దరు అది ఏం జరుగుతుందంటే చాలా ప్రమాదం. ఈ ఇద్దరిలో ఇంకొక వ్యక్తి ఎవరో పిల్లలు, పాపైనా బాబైనా ఎవరైనా పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ మనసు ఏమైపోయిందంటే ఇక బాధపడుతూ ఉండిద్ది, తట్టుకోలేని బాధ. చాలా మంది లోకాశలకు వెళ్ళి అంటే లోకంలో కలిసిపోవడానికి కారణం వాళ్ళ మనశ్శాంతి లేకుండా చదువుకోకుండా ఇదైపోవడానికి కూడా తల్లిదండ్రులే కారణం. అంటే ఈ రోజున చాలా మంది పురుషుడికి ఆవేశం తగ్గదు, స్త్రీకి ఆవేశం తగ్గదు. ఇద్దరు నువ్వంటే నువ్వేంటి, నేనంటే నేనేంటి, ఇలా కొన్ని సందర్భాలు ఇలా ఉండడం వలన పిల్లల వాళ్ళ జీవితం అనేది ఆనందంగా లేకుండా పోతుంది. అలా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇలా ఇద్దరిద్దరు గురించి బైబిల్ గ్రంథం చాలా విషయాలు చెబుతూ ఉంది. అందుకని ఇద్దరు అనేది ఉన్నప్పుడు కానీ అందుకని తండ్రైన దేవుడు ఆదిలోనే సృష్టిని చేసేటప్పుడు అక్కడ మాట్లాడుతున్న సందర్భం, నా స్వరూపంతో దేవుని నరుణ్ణి చేస్తున్నానని అక్కడ సందర్భం చెబుతారు. అంటే అక్కడ ఎవరున్నారు? తండ్రి ఉండవు, కుమారుడు ఉండవు, పరిశుద్ధాత్ముడు ఉన్నారు. అలాగే భూమి మీద ప్రతి ఒక్కరు కూడా ఇద్దరు ముగ్గురు కూడి ఉన్నప్పుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఎవరైనా కానీ ఓర్పు సహనం ఉన్న వ్యక్తులు పురుషుడైనా స్త్రీ అయినా వాళ్ళ జీవితం ఎప్పటికైనా బాగుంటుంది. ఆవేశంతో ఉన్న పురుషుడైనా స్త్రీ అయినా వాడి జీవితం ఎప్పటికైనా పాడైపోతుంది. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఇద్దరు అనేది వారు దేవుడు ఏర్పరిచిన వ్యక్తులు, తర్వాత దేవుడు పంపించిన వ్యక్తులు. ఈ ఇద్దరి మధ్య దేవుడు ఉండాలి కానీ దెయ్యానికి కానీ నరునికి కానీ ఎవరికి కూడా అవకాశం అనేది ఇవ్వకూడదు. అవకాశం ఇస్తే, దెయ్యానికి అవకాశం ఇస్తే మీ జీవితాలు పాడైపోతాయి. నరునికి అవకాశం ఇస్తే, పురుషుడికైనా స్త్రీకైనా ఇద్దరి మధ్య అవకాశం ఇస్తే వాడి జీవితాల్లో ఆనందం సంతోషం అనేది ఉండదు. అలాగే దేవునికి నువ్వు అవకాశం ఇస్తే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది, నీ జీవితం ఫలిస్తుంది. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి అన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.